21వ అధ్యాయము 15వ వచనం, 16వ వచనము, 17వ వచనము, ఈ మూడు వచనాలలో యేసు ప్రభు పేతురుతోటి మాట్లాడుతూ వచ్చిన సందర్భం, నీవు నన్ను ప్రేమించుచున్నావా? కాబట్టి దేవుణ్ణి మనము ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించటం అనేది చాలా అవసరం. దేవుణ్ణి ప్రేమించకపోతే మనకు నష్టాలు ఉంటాయి. దేవుణ్ణి ప్రేమిస్తే మనకి అనేక మేలులు మనము చూడవచ్చు. దేవుణ్ణి ప్రేమించకపోతే అనేక నష్టాలను కూడా మనము చూసేదానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుడు ఈ యొక్క సందర్భం ఎప్పుడు అనంటే, తిరిగి ఆయన సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేపబడిన తర్వాత ఇప్పుడు ఇది మూడవసారి. అంటే అంతకు ముందే 2 టైమ్స్ ఈ యొక్క శిష్యులకు దర్శనమిచ్చారు. దేవుడు కనిపిస్తూ వచ్చాడు. కనిపించి వాళ్ళతో మాట్లాడినటువంటి మరి పరిస్థితులు మనం చూడవచ్చు. ఇది ఎన్నోది అనంటే మూడవసారి. ఎక్కడ రాయబడ్డది అనంటే చూడండి, 14వ వచనంలో ఆ మాట, యేసు మృతులలో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. 3 సార్లు యేసు ప్రభు వాళ్ళకి కనిపించాడు. ఇది మూడవసారి. మూడోసారి ఏమడిగారు అంటే పేతురును అడిగాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నా గొర్రెలను కాయి, నువ్వు నన్ను ప్రేమిస్తూ ఉన్నావా? నా గొర్రెలను కాయి, నా గొర్రెలను మేపు అని చెప్పి దేవుడు 3 సందర్భాలు ఆ విధంగా మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకు అడగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు అడగాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే, పేతురు మోసయుక్తమైన జీవితమే. ఆయన ఉన్నంతసేపు ఆయన కోసం నేను ప్రాణమైనా ఇస్తానని చెప్పాడు. ఎప్పుడైతే ఆయన చనిపోయాడో ఇంకా దరిదాపుల్లో లేడు, దూరంగా ఉండి చూస్తూ ఉన్నాడు, దేవుణ్ణి దగ్గర లేడు. అనేక సార్లు బొంకుతూ వచ్చాడు. చూడండి, అక్కడ మనం చూసినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 33వ వచనంలో మనం చూస్తే, ఇతడు ఎలాంటి వాడు అనంటే బాగా గొప్పలు చెప్పుకునేటువంటి వాడు.
ఎవరండి? మత్తయి సువార్త మనం అక్కడ చూసినట్లయితే 26వ అధ్యాయము, మత్తయి సువార్త 26వ అధ్యాయము, 26వ అధ్యాయము 33వ వచనం మనము చదువుదాము.
నోరు తీయమ్మాయి.
33వ వచనము, అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతర పడినను నేను ఎప్పుడును అభ్యంతర పడనని ఆయనతో చెప్పగా. ఏమనన్నాడు? ఎవరైనా అభ్యంతర పడవచ్చు, నేను మాత్రం అభ్యంతర పడను అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి. అంటే తనను తానే అంటే గొప్ప వ్యక్తిగా కనపరుచుకుంటా ఉన్నాడు. అంతే కదా, నేను నీకోసం అది చేస్తాను ఇది చేస్తాను అని అంటే గొప్పలే అవి. తీరా సమయం వచ్చినప్పుడు ఏది చేయడు. కాబట్టి పేతురు యొక్క జీవితం ఆ విధంగా ఉంది కాబట్టి నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని అడగడానికి కారణమవుతూ వచ్చింది. తర్వాత మనం చూస్తే 33 నుంచి 35 వచనాలు, 33 నుంచి 35 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ కోడి కోయక మునిపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పిదువని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. కాబట్టి ఇది ఇక 35వ వచనం కూడా మనం చదివినట్లయితే, పేతురు ఆయనను చూసి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పననేను. నేను చావనైనా చస్తాను కానీ నిన్ను ఎరుగను అని మాత్రం చెప్పనని అన్నాడు. చెప్పలేదా ఆయన? చెప్పాడు. పేతురు నిన్ను ఎరుగను, ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం మనం అక్కడ చూడవచ్చు. కాబట్టి అబద్ధాలు ఎవరండి? పేతురు తన జీవితంలో ఏం కలిగి ఉన్నాడంటే అబద్ధాల కోరు. తర్వాత మనం చూసినట్లయితే 40వ వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట మనం చూస్తే, అక్కడ ఆ వారు నిద్రించుట చూసి ఒక గడియనను నాతో కూడా మేల్కొని ఉండలేవా అని చెప్పి పేతురుని అడిగితే ప్రార్థన చేస్తాను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనంగా ఉన్నదని పేతురుతో చెప్పి, అక్కడ పేతురుతోటి ప్రార్థన చెయ్యండి, నా గడియలు రాబోతూ ఉన్నాయి, నేను మరి నా యొక్క ఆత్మను అప్పగించవలసిన సమయం ఆసన్నమవుతూ ఉన్నది, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి దేవుడు చెబితే ప్రార్థన చేయకుండా చక్కగా నిద్రపోతున్నాడు.
ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇతడు ఎలాంటి వాడంటే ప్రార్థన చేయమంటే పడుకొని నిద్రపోయే వ్యక్తి. తర్వాత మనం చూసినట్టయితే చూడండి, 40, 41వ వచనం, 40, 41వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తే నిద్రలోకి జారుకున్నాడు కదా, నిద్రపోయాడు కదా. అంటే ఇతడు శరీరాన్ని జయించలేనటువంటి వ్యక్తి, శరీరాన్ని లోబర్చుకోవడం చేతకానటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. అదే 51వ వచనం మనం చూసినట్లయితే ఇక్కడ కత్తిని దూసి మల్కు అనేటువంటి ఒక శిష్యుణ్ణి, ఒక సైనికుణ్ణి, శిష్యుడు కాదు సైనికుణ్ణి కత్తితోటి నరికినట్లుగా, అదే కట్ చేసినట్లుగా మనం చూడవచ్చు. అంటే ఇక్కడ ఏదాన్ని మనం చూస్తామంటే ఆవేశం, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఎందుకు? యేసు ప్రభు అక్కడ ఉన్నాడు కదా, ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన చూశాడు కదా. చూసినా సరే యేసు ప్రభు అక్కడ ఉండి కూడా అతడు ఏం చేశాడు? ఆవేశపడి మల్కు అనేటువంటి ఒక సైనికుడి యొక్క చెవుని తెగనరికినట్లుగా మనం అక్కడ చూడవచ్చు. ఆవేశం ఎక్కువ. కాబట్టి ఒక విషయం ఉంది అంటే మనం ఆలోచన చేసి ఆ యొక్క విషయాన్ని మనము మరి ఆ పనిని మనం చేసేటువంటి వ్యక్తులుగా ఉండాలి. కాబట్టి తర్వాత చూడండి, 56వ వచనం దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు యేసు ప్రభుని తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్తే అప్పుడు శిష్యులందరూ ఆయనను విడిచి వెళ్ళిపోయారు. పేతురు కూడా వెళ్ళిపోయాడు, ఇంకా లేడు. కాబట్టి ఇంకా మనం చూసినట్లయితే అక్కడ మనం చూడండి, 58వ వచనంలో మనం చూస్తే, పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిట వరకు ఆయనను దూరం నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంత మేమౌనో చూడవలెనని బంట్రోతులతో కూడా క్రూర్చుండెను. ఏం చేశాడంటే ఇతడు దూరంగా ఉండి వెంబడిస్తా ఉన్నాడు, ఏం జరుగుతుందో చూద్దామని. తర్వాత పోయి ఎక్కడ కూర్చున్నాడండి? 58వ వచనంలో ఎక్కడ కూర్చున్నాడండి? శత్రువులతో కూర్చున్నాడు, ఆ సైనికులతో కూర్చున్నాడు. కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోపల ఒక చిన్నది వచ్చి అడిగింది. అడిగేసరికి నేను కాను, అతడు ఎవరో నాకు తెలియదు అని చెప్పి మాట్లాడినటువంటి సందర్భం మనం అక్కడ చూడవచ్చు. అంటే ఇతనికి ఎలాగుందంటే అయోమయ పరిస్థితిలో ఉన్నాడు.
పేతురు ఎలాగున్నాడు అనంటే అయోమయంలో ఏం చెప్పాలో తెలియటం లేదు, ఏది ఎక్కడ ఉండాలో తెలియటం లేదు. అయోమయ పరిస్థితుల్లో ఈ యొక్క పేతురు ఉన్నట్లుగా మనము చూడవచ్చు. తర్వాత 68వ వచనం నుంచి 72 వచనాలు, 68 నుంచి 70 చూడండి. అక్కడ అరచేతులతో కొట్టి క్రీస్తు నిన్ను కొట్టినవాడెవరో ప్రవచింపమనిరి. పేతురు వెలుపటి ముంగిట క్రూచుండి ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకు అతడు, నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. తర్వాత 71 కూడా, అతడు నడవలోనికి వెళ్ళిన తరువాత మరి ఒక చిన్నది అతనిని చూసి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండినని అక్కడి వారితో చెప్పగా, అతడు ఒట్టు పెట్టుకొని, ఉండలేదు, నేనుండలేదు, ఆ మనుష్యుని నేను ఎరుగునని మరలా చెప్పెను. ప్రియమైన దేవుడు, ఇతడు ఎవరికి భయపడుతున్నాడంటే మనుష్యులకు భయపడినటువంటి వ్యక్తి ఈ యొక్క పేతురు. ఆ చిన్నది అడుగుతా వచ్చింది, ధైర్యంగా సమాధానం చెప్పలేనటువంటి వ్యక్తిగా మారుతూ వచ్చాడు. ఎంత బలహీనుడో. కాబట్టే ఇప్పుడు ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత 21వ అధ్యాయంలో 15 వచనంలో ఏమని అడిగాడు? నీవు నన్ను ప్రేమించుచున్నావా? దెబ్బక నరాలు తెగి ఉంటాయి. నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అన్న మాటకి నరాలు తెగి ఉంటాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనము ప్రేమిస్తూ ఉన్నామా? దేవుణ్ణి మనము ప్రేమించకపోతే నష్టమే. ఏమిటి ఆ నష్టం? ముందు వచనాల్లో మనం చూడొచ్చు. ఆ 21వ అధ్యాయం, యోహాను సువార్త 21వ అధ్యాయము ముందు వచనాల్లో చూస్తే వీళ్ళందరూ కూడా యేసు ప్రభు ఇక చనిపోయాడు, ఏముందిలే అని అనుకోని ఎక్కడికి వెళ్ళారు? మరలా చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. చేపలు పట్టడానికి పోయి ఇప్పుడు రాత్రంతా కూడా చేపలు పడితే ఒక్క చేప కూడా దొరకల. ఇప్పుడు ఆ సముద్ర తీరాన యేసు ప్రభు వచ్చారు. తీరానికి వచ్చి ఆ దోణిలోకి ఎక్కి కుడివైపుకి ఏం చేస్తావు? నీ వల వేయి. అప్పుడు అన్నారు, అయ్యా ఇప్పటికే ఈ రాత్రంతా కూడా మేము ప్రయాసపడ్డాం, కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు. అయినా సరే నీ మాట ప్రకారంగా నేనేం చేస్తున్నానంటే ఈ యొక్క వల వేస్తున్నామని చెప్పి వల వేసి 153 గొప్ప చేపలు పడినట్లుగా మనం బైబిల్లో చూడవచ్చు. 153 గొప్ప చేపలు పడితే ఆ వల పేలగాల్సిన పరిస్థితి. కానీ పేలగకుండా ఒక దరికి తీసుకొచ్చి ఆ 153 గొప్ప చేపలని తీసుకున్నట్లుగా మనం చూడవచ్చు. అప్పటికే దేవుడు వాళ్ళకు కూడా భోజనం సిద్ధపరుస్తూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు లేకపోతే నీ కష్టానికి ఫలితం ఉండదు. పేతురు రాత్రంతా కష్టం చేశాడు, దొరకలేదు. కానీ దేవుడు ఉండి స్వల్పమైనటువంటి ప్రయాసపడ్డాడు. దేవుడు ఉండి, తన బోధలో దేవుడు ఉండి ఎప్పుడైతే ప్రయాసపడుతూ వచ్చాడో, అంటే వల వేస్తూ వచ్చాడో, 153 గొప్ప చేపలు పడుతూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు ఉంటే నీ జీవితంలో అద్భుతమే. దేవుడు లేకపోతే నీ జీవితంలో శూన్యమే, ఏమీ ఉండదు. కాబట్టి మనము గ్రహించవలసినటువంటి వారము అదే. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమించ బద్ధులమై ఉన్నాం. ఇంకా ఆ తర్వాత మనం చూస్తూ ఉంటే అబద్ధాలు చదవటం, తర్వాత చివరికి వచ్చేసరికి శపించుకోవడం ప్రారంభం చేశాడు. 26వ అధ్యాయము 69 నుంచి 72 వచనాలు మనం చూస్తే, 72 వచనాలు మనం చూస్తే ఒట్టు పెట్టుకుంటున్నాడు. అతడు ఒట్టు పెట్టుకొని, నేను ఉండలేదు, నేను ఎరుగను, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పి అతడు తనను తానే శపించుకున్నట్లుగా మనము చూడవచ్చు, ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమకు మనము బద్ధులం కావాలి. పేతురు తన యొక్క జీవితంలో దేవునితో తిరిగాడు, దేవునితో తిన్నాడు, దేవునితో నడిచాడు. అయినా దేవుని ప్రేమను ఎరగకుండా బతికాడు. అయితే సందర్భం వచ్చింది, నువ్వు నన్ను ప్రేమించుచున్నావని అడిగిన దానికి, ముమ్మారు అడిగిన దానికి వ్యసనపడి ఇంకా తన స్థితి దేవునికి తెలిసిపోయిందని చెప్పి, తన మోసయుక్తమైనటువంటి జీవితం ఆ ప్రభువుకు తెలిసిపోయిందని చెప్పి ఏం చేశాడండి? క్షమాపణ పొందినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడు 4వ అధ్యాయము 16వ వచనంలో అపోస్తల కార్యాలు మనం చూసినట్లయితే, ఆ తర్వాత ఇతని పరిస్థితి ఎలాగవుతుందంటే, దేవుడు హెచ్చరించిన తర్వాత అక్కడ మనం చూడగలుగుతాం. 4వ అధ్యాయము 14 అధ్యాయము చూడండి, 12వ వచనము చూడండి. పేతురు ఇప్పుడు పైకి లేచాడు. కాంగ్రిగేషన్ చాలా ఉంది. వాక్యం చదవటం అనేది ప్రారంభం చేశాడు. చేస్తేనండి ఆ వాక్యంలో ఏమని చెప్తున్నాడు తెలుసా? చూడండి 12వ వచనము. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామము ద్వారా మనకు రక్షణ దొరకదు, పొందలేము అని చెప్పి చెప్తూ వచ్చాడు. ఆ దెబ్బకి 3000 మంది ఒకసారి దేవుని వైపు వచ్చినట్లుగా మనం చూస్తాం. మరొక సందర్భంలో 5000 మంది వచ్చినట్లుగా మనం చూడవచ్చు. దేవుడు ప్రేమించే వ్యక్తిగా తయారవుతూ వచ్చాడు. అందుకనే ఆ పుణ్యాత్ముడు చనిపోయినట్లుగా నాకు సిలువ వేయవద్దు, నన్ను తలకిందులుగా సిలువేయండి అని చెప్పి పేతురు తలకిందులుగా సిలువ వేయించుకున్నాడు. ఎందుకంటే అతని ఘోరమైన స్థితి దేవుడికి తెలుసు. కాబట్టి అంత ఘోరమైనటువంటి తప్పిదంలో నేనుండి దేవుని వెంబడిస్తూ వచ్చాను, దేవునికి ఆయాసకరంగా జీవిస్తూ దేవుని సముఖంలో దేవుడు పెట్టేది మరి నేను తింటూ వచ్చానని చెప్పి చాలా బాధపడుతూ వచ్చాను. ఆయన కొరకు శ్రమలు పొందటానికి నేను అర్హుణ్ణి, ఆయన కొరకై నేను హింసింపబడటానికి నేను అర్హుణ్ణే అని చెప్పి శ్రమలకు ఓర్చుకున్నాడు, ఇబ్బందులకు ఓర్చుకున్నాడు. పేతురు తన జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా కావడానికి శ్రమలు అతనికి ఎన్నో నేర్పిస్తూ వచ్చాయి. కాబట్టి వీటన్నిటిలో విజయాన్ని పొందుతూ ఆ ప్రభువులో తన యొక్క జీవితాన్ని ముగించినట్లుగా మనం చూడవచ్చు. మనకు కూడా ప్రశ్న ఇదే, ఏమిటి అనంటే ఆ ప్రభువుని నువ్వు ప్రేమించుచున్నావా? ఇంకా పేతురు లాంటి జీవితమే నువ్వు కలిగి ఉన్నావా? పేతురు లాంటి జీవితం నువ్వు కలిగి ఉంటే నువ్వు ఎంత చాకిరి చేసినా నీకేం మిగలవు. పేతురు లాంటి జీవితం నువ్వు కలిగి ఉంటే నీ యొక్క ప్రయాసకు ఫలితం ఉండదు. మరి ఎలాగ ఉండాలి? మరి ఎవని వలన రక్షణ కలగదు. ఎప్పుడైతే చెప్పాడో 3000 మంది ప్రభువుని నమ్ముకున్నారు. కష్టానికి తగ్గ ఫలితం దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు పేతురుకి.
ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆ విధంగా ప్రభువుకు నమ్మకంగా బ్రతకాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టే ఆ ప్రభు నీ కొరకు కార్చిన ఆ అమూల్యమైనటువంటి రక్తం మనకు అందుబాటులోకి తెచ్చాడు. ఆయన శరీరాన్ని మనకు భోజనంగా మనకు అందుబాటులోకి తెచ్చాడు. ఈ యొక్క ఆయన భోజనం మనల్ని ఏం చేస్తుందంటే మనల్ని క్షమిస్తుంది. ఎఫెసీయులకు 1:7 వచనంలో మనం చూడొచ్చు. తర్వాత ఎఫెసీయులకు 1:7లోనే మోచిస్తుంది ఆయన రక్తం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. 1 యోహాను 1వ అధ్యాయం 7వ వచనంలో మనలను పవిత్రపరుస్తుంది. తర్వాత కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో మనం చూసినట్టయితే మనలను సమాధానపరుస్తుంది ఆ భోజనం. తర్వాత మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే మనకు పరిశుద్ధతను అనుగ్రహించేది ఆయన మరి రక్తమే. ఆయన యొక్క రక్తమే మనలను పరిశుద్ధునిగా చేయగలుగుతుంది. తర్వాత మనం చూస్తే ఆయన యొక్క సారూప్యంలోనికి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే ఆయన సారూప్యతలోనికి మనం వస్తాం. తర్వాత ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తే మనకు అత్యధికమైన విజయాన్ని ఆ యొక్క శరీర రక్తముల ద్వారానే మనకు లభ్యమవుతుంది. ఆయన రక్తం మనకు విజయాన్ని ఇవ్వగలుగుతుంది. సాతానుపై విజయం, లోకంపై విజయం, పరిస్థితులపై విజయాన్ని దేవుడు అనుగ్రహించగలడు. తర్వాత యోహాను సువార్త 6వ అధ్యాయము 53, 54 వచనాలు మనం చూసినట్లయితే నిత్య జీవాన్ని దేవుడు మనకి అనుగ్రహించేవాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి. పేతురులాగా ఉన్నామా? పరీక్షించుకొని ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని తాగవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.